ఎవరైనా సరే కోరికలు తీర్చుకుని సుఖాలను కోరుకోవడంలో దోషం లేదు. కానీ సమయాసమయాలను మరిచి కోరికల కోసం వెంపర్లాడితే పతనం తప్పదని తెలిపే కథ ఒకటి కామద ఏకాదశితో ముడిపడి ఉంది. చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ekadasi మహిమ ఏమిటి, దీన్ని ఎలా పాటించాలి అంటూ అర్జునుడు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు వివరించిన కథ ఇది. పూర్వం ఇదే విషయాన్ని దిలీప చక్రవర్తి అడిగితే వశిష్ఠుడు వివరించినట్టుగా కథ మొదలవుతుంది. దిలీప, ఈ ఏకాదశికి kamada ekadasi అని పేరు. అంటే సకల కామితాలను ఈడేర్చేది. అంతేకాదు, నిప్పును నీరు ఆర్పేసినట్టుగా ఈ ekadasi వ్రతాన్ని పాటించిన పుణ్యం సకల పాపాలను హరిస్తుంది. నీచమైన జన్మల నుంచి విముక్తి కలిగించడమే కాదు, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఇందుకు ఉదాహరణగా ఒక ఇతిహాసం చెబుతాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పాడు. చాలా కాలం క్రితం భగీపురం అనే రాజ్యంలో పుండరీకుడనే రాజు ఉండేవాడు. ధర్మపరుడైన అతడి పాలనలో గంధర్వులు, కిన్నెరలు, యక్షులు కూడా యథేచ్ఛగా సంచరించేవారు. లలితుడు, లలిత అనే ఇద్దరు గంధర్వ దంపతులు కూడా ఆ రాజ్యంలో నివాసం ఉండేవారు. ఇద్దరు ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంత అన్యోన్యంగా విలాస జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. వీరిలో లలితుడు గొప్ప గాయకుడు. ఓసారి రాజు పుండరీకుడు సభలో కొలువుదీరినప్పుడు నాగ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులు కూడా విచ్చేశారు. సభలో లలితుడి గాన విద్యా ప్రదర్శనను ఏర్పాటు చేశారు. మహామహులు కొలువైన ఆ అపూర్వ సభలో లలితుడు అద్భుతంగా పాడసాగాడు. అయితే పాట మధ్యలో అతడి మనసు తన ప్రేయసి లలితపైకి మరలింది. ఫలితంగా గానంలో ఏకాగ్రత చెదిరి అపశృతి దొర్లింది. ఆ సంగతిని నాగరాజు కర్కోటకుడు గ్రహించి రాజు దృష్టికి తీసుకెళ్ళాడు. రాజు పుండరీకుడు కూడా గానగంధర్వుడైన లలితుడు అన్యమనస్కంగా గానం చేయడాన్ని గమనించి ఆగ్రహోదగ్ధుడయ్యాడు. ఉత్తములు పాల్గొన్న సభాగౌరవాన్ని గమనించకుండా నీచమైన కామభావనలతో సంగీత కళను అపహాస్యం చేసిన నువ్వు రాక్షసుడివైపోతావు అంటూ శాపమిచ్చాడు.
ఆ శాపం ఫలితంగా లలితుడు అందరూ చూస్తుండగానే భయంకరమైన కోరలతో ఒళ్ళంతా రోమాలతో వికృతంగా మారిపోయి అడవిలోకి పారిపోయాడు. భర్త రాక్షసుడైపోయాడని విన్న లలిత రోదిస్తూ అతడి వెంటనే అడవిలోకి వెళ్ళిపోయింది. అలా భర్త వెనకే వింధ్య పర్వతాల్లోకి వెళ్ళిన లలితకి అక్కడ శృంగిముని ఆశ్రమం కనిపించింది. వెంటనే ఆమె ఆ ముని కాళ్ల మీద పడి, స్వామి, నేను వీరధన్వుడనే గంధర్వుడి కుమార్తెను. రాక్షసుడైపోయిన నా భర్తను కాపాడుకునే ఉపాయం చెప్పండి అంటూ దీనంగా ప్రార్థించింది. జరిగినదంతా తెలుసుకున్న శృంగిముని, అమ్మా చింతించకు, రాబోయే kamada ekadasi నాడు ఉపవాసం ఉండి శ్రీహరిని ధ్యానించు. ఆ ఉపవాస ఫలితాన్ని నీ భర్తకు ధారపోస్తే అతడి రాక్షస రూపం పోతుంది అంటూ చెప్పాడు. శృంగిముని చెప్పినట్టుగానే లలిత కామద ఏకాదశిని పాటించి ఆ పుణ్యాన్ని భర్తకు ధారపోసింది. ఆ వెనువెంటనే లలితుడు శాపం తొలగిపోయి సుందర రూపాన్ని పొందాడు. ఆపై లలితుడు లలిత ఇద్దరూ దివ్యరథం అధిరోహించి స్వర్గానికి వెళ్ళిపోయారు. ఈ కథను చెప్పిన శ్రీకృష్ణుడు అర్జునుడితో, విన్నావా అర్జున, శ్రీహరి దయ అనంతం, అది ekadasi వ్రతపరులకు కరతలా మలకం అంటూ ముగించాడు.